నమస్తే అండి అందరికీ. చూడండి, ఇప్పుడైతే కాకరకాయలు తీసుకుంటా నేను, అడవి కాకరకాయలు. చూడండి, ఇక్కడ కుండీలా ఇది మొదలు కుండీలోనే చూడండి ఇక్కడ ఉన్నది అడవి కాకరకాయలు. ఇంకా చాలా సార్లు తీసుకున్నా, చాలా ఉన్నాయి. ఇంకా ఇదంతా ఉన్నాయి. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నా కాబట్టి ఇంకా వీడియో తీసుకుంటా, తెంపడానికైతే రాదు. చూడండి, ఈ కట్టే ద్వారా తెంపుతా నేను. దీనికి కట్టే చిన్న కట్టే పెట్టి దారం కట్టి ఇవన్నీ బయటికి వెళ్ళి ఉన్నాయి, మొత్తం తీసుకొని చూపిస్తానండి. ఇక చూడండి, కాయలు అయితే వస్తున్నాయి. సంతోష్ అయితే పండుకున్నాడు, లేపుతుంటే లేస్తలేడు. సరే కాకరకాయలు తీసుకుందామని వచ్చేసిన నేనైతే. ఇవండి మన చెట్టుకు తీసుకున్న కాకరకాయలు. కొన్ని అయితే పండ్లు అయినాయి ఇట్లా, ఇంకా కొన్ని అయితే మండలతో వచ్చినాయి ఇట్లా. ఈ కట్ ఇక్కడ మొత్తం ఉంది చెట్టు, బయటికి వెళ్ళ ఉంది. ఇంకా సంతోష్ లేస్తాడు, అందుకే ఇట్లా కనిపించినాయి కనిపించినాయి మొత్తం తీసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయి. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.